సాధారణంగా ఏ దేవాలయంలోనైనా ఆంజనేయ స్వామి విగ్రహంలో తల తూర్పు వైపు ఉంటుంది. కానీ ఆ క్షేత్రంలో మాత్రం పడమర వైపు తిరిగి ఉంటుంది. అందుకే ఆ మూల విరాట్ పడమటి ఆంజనగా పిలువబడుతున్నాడు. ఆ క్షేత్ర విశేషాలు, బ్రహ్మోత్సవాలపై మా B9 NEWS అందిస్తున్న ప్రత్యేక కథనం.
ప్రస్తుతం మనం నారాయణపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం మక్తల్ మండల కేంద్రంలో కొలువై ఉన్నటువంటి శ్రీ పడమటి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే దక్షిణ భారతదేశంలోనే పడమర వైపు ముఖం కలిగి ఉన్న ఏకైక విగ్రహం ఈ పడమటి ఆంజనేయ స్వామి విగ్రహం. ప్రస్తుతం ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆ బ్రహ్మోత్సవ విశేషాలను ఇక్కడ ఆలయ అధికారులను, అర్చకులను అడిగి తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. బల్లూకార్చిత పాదాబ్జం వరుణాశ విరాజితం మఖస్థలపురాధీశం పశ్చిమాభిముఖం భజే. హరి ఓం. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో జాంబవంతుల వారిచే ప్రతిష్ఠించినటువంటి ఆంజనేయ స్వామి పశ్చిమాభిముఖంగా ప్రతిష్ఠించబడడం వల్ల పడమటి ఆంజనేయ స్వామిగా పేరొందుతున్నాడు. ఇక్కడ స్వామికి అన్ని విశేషాలే. స్వామివారికి గర్భాలయం పైన గోపురం గోపురం ఉండదు. దీనికి సూర్యోదయం మొదలు సూర్యాస్తమయంలోగా గర్భాలయం నిర్మాణం జరగాలని స్వామివారి ఆజ్ఞ. గతంలో రెండుసార్లు వేయడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా పగుళ్ళు వచ్చి పడిపోయిందట. పోతే ఇక్కడ స్వామి గర్భాలయం మధ్యలో ఎలాంటి ఆధారం లేకుండా నిలబడి ఉంటాడు. మీరు ఏ ఆంజనేయ స్వామి తీసుకున్నా గోడకో బండరాయికో సపోర్ట్తో ఉంటాడు. కానీ ఇక్కడ స్వామి గర్భాలయం మధ్యలో ఉంటాడు. మా పూర్వీకులు దారం పెడితే అటు వచ్చేదని చెప్తూ ఉంటారు. ఇకపోతే ఇక స్వామివారు పశ్చిమాభిముఖంగా కొంచెం వరిగినట్టుగా కనపడతారు. దీనికి రెండు కథనాలు మనకు వాడుకలో ఉన్నాయి. ఒకటి, మా పూర్వీకులు ఒకరు పొట్టిగా ఉంటే వాళ్ళ ప్రార్థన మేరకే స్వామివారు వాళ్ళ పూజలు తీసుకోవడానికి కొరకే వరిగినట్టుగా చెప్తారు. పోతే మా పూర్వీకులు ఒకరు నైవేద్యాన్ని స్వామివారికి తినిపించడం ద్వారా ఆయన ఆయన నైవేద్యాన్ని తీసుకుందామనే ఉద్దేశంతో, స్వీకరించాలనే ఉద్దేశంతోనే స్వామివారు వరిగినట్టుగా చెప్తారు. అనేక విశేషాలు ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి దగ్గర చైత్ర పౌర్ణిమ రోజు హనుమత్ జయంతి విశేషంగా విశేష సంఖ్యలో భక్తులు వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా శ్రావణ మాసంలోనూ శ్రావణ శనివారాలు విశేష పూజలు జరుగుతాయి. అదేవిధంగా కార్తీక మాసం నెల రోజుల పాటు ఇక్కడ దీపోత్సవం జరుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణిమ రోజు ఇక్కడ తులాభార మహోత్సవం జరపబడుతుంది. అదేవిధంగా తేదీ ఈ నెల ఎనిమిదవ తేదీ డిసెంబర్ నెలలో ఈ నెల ఎనిమిదవ తేదీ రోజు స్వామివారికి రథోత్సవం జరపబడుతుంది. రమారమి ముప్పై నుంచి నలభై వేల మంది భక్తులు ఇక్కడ స్వామివారిని సేవించడానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా తేదీ తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై రెండు రోజు స్వామివారికి పాలుట్ల సేవ జరపబడుతుంది. అనేక విశేషాలు కలిగినటువంటి స్వామిని దర్శించి తరించాల్సిందిగా కోరుతున్నాను. హరే శ్రీనివాస.
శ్యామ్ సుందరాచారి కార్యనిర్వహణాధికారిని. శ్రీ పడమటి ఆంజనేయ స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవములు నిన్నటి నుంచి ప్రారంభమైనవి. ఈ యొక్క బ్రహ్మోత్సవములు పదకొండవ తారీఖు డిసెంబర్ పదకొండవ తారీఖు వరకు జరుగుతున్నవి. ఈ బ్రహ్మోత్సవంలో ముఖ్యంగా ఏడు, ఎనిమిది, తొమ్మిది ముఖ్యమైన రోజులు. ఈ రోజులలో ప్రభోత్సవం ఏడవ తారీఖు ప్రభోత్సవం ఉంటుంది. ఎనిమిదవ తారీఖు శ్రీ స్వామివారి రథోత్సవం ఉంటుంది. మరి ఎనిమిదో తొమ్మిదవ తారీఖు పాలోత్సవం ఉంటుంది. ఇట్టి ఉత్సవంలో ఇట్టి కార్యక్రమాలకు వివిధ ప్రాంతం నుంచి ఈ యొక్క దేవాలయమునకు భక్తులు వివిధ సంఖ్యలో భక్తులు వచ్చి శ్రీ స్వామివారిని దర్శించుకుంటున్నారు. మరియు భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా నీటి వసతి అసౌకర్యం జరగకుండా నీటి వసతి, వైద్యము మరియు రవాణా సౌకర్యము, తడకల పందిళ్ళు, క్యూ లైన్లు ఏర్పాటు చేసినాము. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వివిధ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినాము. కావున భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకొని తరించగలరని కోరుచున్నాము.
దక్షిణ భారతదేశంలో పడమర వైపు శిరస్సు ఉన్న ఏకైక ఆంజనేయ స్వామి విగ్రహం మన తెలంగాణలోనే ఉంది. రాష్ట్ర రాజధానికి నూట అరవై కిలోమీటర్ల దూరంలో గల మక్తల్ పట్టణంలో శ్రీ పడమటి ఆంజనేయ స్వామిగా పిలువబడే అంజన్న కొలువై ఉన్నాడు. పురాణ ఇతిహాసాల ప్రకారం జాంబవంతునిచే ఈ శిలా విగ్రహం ప్రతిష్ఠింపబడిందిగా చెబుతారు. ఈ అంజన్నను పూజిస్తే అపమృత్యు దోషకుడు కోరిన కోరికలు తీర్చే కొంగుబారంగారం అని ఇక్కడి ప్రజల విశ్వాసం. ప్రతి ఏటా మార్గశిర మాసంలో ఇక్కడి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ జాతరకు చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా బొంబాయి, అమర్నాథ్, పూరే తదితర ప్రాంతాలకు వలస వెళ్లిన భక్తులు కూడా వేలాదిగా తరలివస్తారు. ఈ బ్రహ్మోత్సవాలు ప్రత్యేకత ఏంటంటే ఈ రథోత్సవం రోజునే నూట ఒకటి దేవాలయాల రథోత్సవాలు జరుగుతాయని చరిత్రకారులు చెబుతారు. అలాగే స్వామివారి విగ్రహం కొంచెం వంగి ఉంటుంది. ఎందుకంటే పూర్వం పూజించే పూజారి పొట్టివాడు కావడం చేత స్వామివారికి పూజా విధానంలో ఇబ్బందులు ఏర్పడ్డాయని ఆ బ్రాహ్మణుని కోరిక మేరకు స్వామివారు కాస్త పక్కకి ఒరిగారు అని చెబుతారు. అలాగే విగ్రహం కింది నుంచి దారాన్ని అటూ ఇటూ కదిలించవచ్చని కూడా చరిత్రకారులు చెబుతారు.
ఇంతటి మహిమాన్విత క్షేత్ర దర్శనం చేసుకోవాలంటే హైదరాబాద్ నుంచి సుమారు నూట అరవై కిలోమీటర్ల దూరంలో మక్తల్ పట్టణం ఉంటుంది. అక్కడి నుంచి రాయచూరు బస్సులు ప్రతి పదిహేను నిమిషాలకు ఒకటి ఉంటుంది. అలాగే మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం నుంచి ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. ఇవి ఈ క్షేత్ర విశేషాలు. Ksheeranand, B nine news, Narayanpet జిల్లా.
బ్రహ్మోత్సవాల సందర్భంగా అధికారులు మంచినీటి వసతితో పాటు భక్తుల విడిది కోసం మైదానాన్ని శుభ్రం చేయించడమే కాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లాంటి ఏర్పాట్లను చేశారు. కర్ణాటకకు సరిహద్దులో ఉన్న ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి బ్రహ్మోత్సవాల సమయం సరైన సమయం. ఇది ఈ క్షేత్ర విశేషం.